రెండు వేల ఇరవై ఆరు నూతన శుభాకాంక్షలు మరి అందరికి కూడా తెలుపుకుంటూ, అందరూ బాగుండాలా, తాండూరు నియోజకవర్గం బాగుండాలా, తెలంగాణ బాగుండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా భగవంతుని కోరుకుంటూ, ఈ రోజు ముఖ్యంగా మొన్ననే జరిగినటువంటి ఎలక్షన్లో, గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఒక మంచి తీర్పు ఇచ్చి ఈ రోజు తాండూరు చరిత్రలోనే కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఐదు యునానిమస్ గా ఈ రోజు గ్రామ పంచాయతీలు ఇవ్వడం, యావత్ తెలంగాణలో ఈ రోజు యునానిమస్ సర్పంచ్లలో మనం రెండో స్థానంలో ఉన్నామంటే తాండూరు ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్ల చూపించినటువంటి ఆదరణ ఆదరణ ఎప్పుడు కూడా మర్చిపోయినటువంటి విషయం. మీకు అందరు కూడా మరొకసారి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటూ, దాంట్లో గెలిచిన వాళ్ళు కూడా అత్యధికులు వంద గ్రామ పంచాయతీలకు పైన గెలిచినటువంటి సర్పంచులకు కొంతమంది ఐదు ఓట్లతోని నాలుగు ఓట్లతోని కొంతమంది ఓడిపోయినారు. ఓడిపోయిన వాళ్ళు కూడా ఎక్కడ కూడా మీరు బాధపడవలసిన అవసరం లేదు. ఎవరైతే ఆ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు ఓడిపోయినారో ఖచ్చితంగా మీకు ఆ సర్పంచ్నే మిమ్మల్ని ధీటుగా గుర్తించి సర్పంచ్ ఏ విధంగా యాక్టివిటీ చేస్తాడో వారి స్థానంలో మిమ్మల్ని మేమంతా కూడా ఆ సర్పంచ్ని చూసుకుంటామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు మంచి భరోసా ఇచ్చుకుంటూ మీరు ఎక్కడ కూడా కృంగిపోవాల్సిన అవసరం లేదు. మీరు యాక్టివ్గా పనిచేయండి. ఈ రోజు ఓటమిని రేపు గెలుపుగా తీసుకుందాం. దయచేసి రేపు రాబోయే ఎలక్షన్స్ లో ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ రేపు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి. అందరం కూడా సమేతంగా సమిష్టిగా ఈ మధ్యన గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో ఎక్కడైతే పనిచేసినామో అదే విధంగా ముందుకెళ్దాం. ఇంకా గ్రామ పంచాయతీ ఎలక్షన్ లో ఇంకా ఇరవై ఇరవై ఐదు సీట్లు మనోళ్ళనే మన దగ్గర మనోళ్ళే పోటీలు పడి మన తానే ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు నిలబడి కొన్ని లూజ్ కావాల్సి వచ్చింది, అదంతా కూడా తెలుసు. అయినా ఆ విధంగా కాకుండా రేపు జరిగే జరిగే మున్సిపల్ ఎలక్షన్స్ లో ఒక పగడ్బందీగా ఒక సిస్టమేటిక్ గా వెళ్ళి చరిత్రలో ఈ రోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ తాండూరు నియోజకవర్గంలో గత చరిత్రలో ఎప్పుడు కూడా జరగనటువంటి రిజల్ట్ ఇచ్చిండ్రు, అన్ని యునానిమస్ ఇచ్చిండ్రు. రేపు మున్సిపల్ లో కూడా మనం అందరం కూడా సమిష్టిగా పనిచేసి అదే రిజల్ట్ ఖచ్చితంగా తెచ్చుకోవాలని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనం అందరం కూడా ఆలోచన చేయాలి. గతంలో కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చేది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ గాని ఆపదలో ఆదుకుంటే బాగుంటదని చెప్పి ఆరోగ్యం పైన ఎక్కువ శ్రద్ధ పెట్టి ఇలాంటి స్కీమ్స్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆ విధంగా ఆ రోజు ఏ విధంగా ఇచ్చిండ్రు, గత పది సంవత్సరాలు కూడా ఇక్కడ కూడా ఆ రోజు లీడర్లు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక్కసారి మీరు గుర్తుంచుకోండి, ఎప్పుడైనా ఒక పది మందికైనా వాళ్ళ ఆరోగ్యశ్రీ కానీ ఆరోగ్యశ్రీ చెక్కులు ఇచ్చినా ఒకసారి మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది, చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. నేను వచ్చిన తర్వాత ప్రతి పదిహేను రోజులకు నెలకు ఒకసారి వంద నుంచి రెండు వందల మందికి ఏ అప్లికేషన్ వచ్చినా, ఎందుకంటే ఆరోగ్యం అంటేనే అనుకోకుండా జరిగేది, అప్పో సప్పో చేసి అవసరం అనుకుంటే పుస్తెలు కూడా కుదబెట్టుకొని హాస్పిటల్లో పెట్టుకున్నటువంటి రోజులు ఉన్నాయి. చాలా మందిని చూసినాం. వాళ్లకు గవర్నమెంట్ తరపు నుంచి మన వంతుగా ఏదో చేదోడు వాదోడు ఆదుకోవాలా, కొద్దిగా ఇచ్చి ఆ కుటుంబానికి భరోసా ఇవ్వాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు మేము ముఖ్యమంత్రి గారికి చెప్పినాం. ఆర్థికంగా మనకి ఎంత ఇబ్బంది ఉన్నా ఆరోగ్యం పట్ల మనం ప్రజల ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించొద్దు. ఆ కుటుంబానికి మనం ఏదైనా భరోసా కల్పించాలి, ఖచ్చితంగా ఆర్థిక సహాయం చేయాలా, చేసేది కూడా ఎంబడే చేస్తే బాగుంటది. వాళ్ళు ఈ రోజు దరఖాస్తు పెట్టుకుంటే సంవత్సరంకు రెండేళ్లకు పెట్టుకుంటే మనం ఇచ్చి కూడా లాభం లేదు ఆ కుటుంబానికి. చాలా మందికి చూసినాం, ఆ కుటుంబంలో కాదు కుటుంబంలో పేరెంట్స్ చనిపోయినాక కూడా ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి గతంలో. మనం ఆ విధంగా చేయొద్దు. దరఖాస్తు పెట్టుకున్న పదిహేను ఇరవై రోజులు ఎంబడే మీరు కూడా క్రాస్ వెరిఫికేషన్ చేసి ఎంబడే ఇవ్వాలని చెప్పి చెప్పి ఉన్నాం. అదే విధంగా మనం గెలిచినప్పటి నుంచి దాదాపు ఎక్కడ కూడా దాదాపు ఇప్పటికి ఒక ముప్పై నలభై కోట్ల రూపాయలు ఇప్పటికీ ఆరోగ్యశ్రీ ద్వారా కానివ్వండి, ఎల్ఓసి ద్వారా కానివ్వండి ఇవ్వడం జరుగుతా ఉన్నది. ఇంకా కూడా ముందు రేపు రేపు ఖచ్చితంగా ఆరోగ్యం పట్ల ఇంకా కూడా వైద్య మంచి శ్రద్ధ భరించుకుంటూ ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా డెవలప్మెంట్ చాలా మంది బీఆర్ఎస్ లకు నిన్న మెంటల్ వేసినట్లున్నది, ఏదేదో మాట్లాడుతా ఉన్నారు. మేము ఆడ గెలిచినాం, ఈడ గెలిచినాం, కోట్పల్లి కూడా గెలిచినోడు మా వాళ్ళే అంటాడు, బసిరాబాద్ లో గెలిచినోడు మా వాడే అంటాడు. ఎవరే గాని ఇద్దరు రెబల్ క్యాండిడేట్లు మనోళ్ళు క్యాండిడేట్లు పడ్డప్పుడు రాజకీయ పరిజ్ఞానం ఉన్నోళ్ళు వాళ్ళ క్యాండిడేట్ ని పెట్టుకొని గెలిపించుకునే ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి చేతగాక మా వాళ్ళకే సపోర్ట్ చేసి మేము మా వాళ్ళని గెలిపించుకు మా వాళ్ళకి మా మా వాడు ఆడు ఉన్నాడని చెప్పి ఇంటికి పోయి చేదవచ్చు కలరేసుకుంటారంటే వాళ్ళు ఎంత రాజకీయంగా ఈ రోజు చేతగాని వాళ్ళు దీన్ని బట్టి ఉపయోగించుకోవాలి. కోటిపల్లిలో యాక్చువల్గా ఇద్దరు బావాళ్లే, వాళ్ళు నిలబడ్డారు. మేము చెప్పినాం మీరు గెలిచి రాపోండి, మీరు ఇద్దరు ఇంటలేరు, మీరు మొండిగా పట్టుకున్నారు, మీ ఇష్టం అని చెప్పి మేము పంపించినాం. మీనే మేము దారాసింగ్ గారు అందరం కూడా కూర్చొని మాట్లాడి నాలుగు నాలుగు గంటలు కూర్చొని మాట్లాడి పంపించినాం. అయినా వాళ్ళు నిలబడ్డారు. నీ క్యాండిడేట్ నిలబడితే నీకు డిపాజిట్ కూడా రాలేదు, వంద ఓట్లు కూడా రాలేదు బీఆర్ఎస్ నుంచి నిలబడితే. నీ పరిస్థితి గాడుకున్నది, నీవు గాఢ చేసుకోవాలా. గాఢ చేయనోడవు గెలిచిన తర్వాత ఈ రోజు అరే వాళ్ళు ఆడ దౌర్జన్యం చేస్తుండ్రు, ఈడ దౌర్జన్యం చేస్తా ఉన్నారు అని చెప్పి ఎక్కడెక్కడో మైకులు పట్టుకుని ఏంటో మాట్లాడుతున్నావు. దయచేసి వేదిక ద్వారా నీకు ఒకటే చెప్తున్నా పైలట్ రోహిత్ రెడ్డి, నీవు మనిషి చిన్నగా ఉన్నావు, నీకు అధికారం ఇచ్చిన ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అధికారంలో ఇచ్చిన నువ్వు ఏం పనులు చేసినావు తాండూరుకి? నాకు కూడా రెండు సంవత్సరాలు అవుతుంది, నాకు కూడా అధికారం ఇచ్చారు తాండూరు జనాలు. నేను రెండు సంవత్సరాల్లో ఎన్ని అభివృద్ధి పనులు చేసి చేసినాను వేదిక ద్వారా నేను సిద్ధంగా ఉన్నా. నీ వేడుకొస్తా ఉంటే ఏదో ఉత్తుత్తు జీవోలు నేను తీసుకొచ్చిన ఆడ పడేసిన, ఇన్ని వేల కోట్లు తెచ్చిన, అన్ని వేల కోట్లు తెచ్చినా అని ఆశ మాటలు ఉంటే అల్లలు తప్ప మాటలు కాకుండా, బాలు పచ్చిపోయిన మాటలు కాకుండా నిర్దిష్టంగా ఒక వేదిక దగ్గర వేదిక నీవే డిసైడ్ చేయి. ఆ దగ్గర నేను ఏమేమి వర్కులు తీసుకొచ్చినో చెప్తా. మీరు ఆ రోజు ఏమి మోపినటువంటి పనులు చేసి కూడా కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వకపోతే ఆ డబ్బులు కూడా ఇవి ఇప్పించిన నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి మీ గవర్నమెంట్ లో చేసినటువంటి కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వకపోతే మేము ఉరుగు వేసుకునేదే ఉంది, మేము పాయిజన్ తీసుకునేదే ఉంది. మా తాను ఇప్పటికే కొంతమంది చనిపోయినరు. ఒక మంచి కాంట్రాక్టర్ మోహన్ రెడ్డి సాబ్ అని చెప్పి కల్వకుర్తిలో స్ట్రోక్ తో చనిపోయిన పేమెంట్ రాక మీ గవర్నమెంట్ లో, అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ లో చాలా మంది గవర్నమెంట్ కి ఇప్పటికి కొన్ని వేల కోట్ల రూపాయల బిల్లులు దాదాపు నలభై ఐదు యాభై వేల కోట్లు బీఆర్ఎస్ గవర్నమెంట్ లో పనిచేసినటువంటి కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వలే. ఈ రోజు మేము ఇచ్చుకుంటూ వస్తా ఉన్నాం. ఇచ్చుకుంటూ వస్తూ కూడా ఏ ఒక్కటి కూడా మనము డెవలప్మెంట్ ఆపకుండా అన్ని స్కీమ్స్ కూడా ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చున్నామో ఆరు గ్యారంటీలలో కూడా ఒక్కొక్కటి ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చుకుంటూ, రెండు వందలకు కరెంటు కరెంటు బిల్ యూనిట్ మాపి మాపి చేసుకుంటూ, ఏదైతే ఐదు వందలకు సిలిండర్ ఇస్తామని చెప్పినామో సిలిండర్ ఇచ్చుకుంటూ, ఇవన్నీ కూడా ఆరు గ్యారంటీల్లో ఒకటే రోజు కావు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ ఆర్థిక వ్యవస్థ రెండు వేల పద్నాలుగులో ధనిక రాష్ట్రాన్ని మీకు అప్పచెప్తే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లో మీరు ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుకుంటూ ఒక్కొక్కటి డెవలప్మెంట్ చేసుకుంటా ఉన్నాం. మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, రైతు పక్షపాతిని అంటావు. కోటిపల్లి ప్రాజెక్టు దాదాపు ఒక పదివేల ఎకరాలు వారేటువంటి కోటిపల్లి ప్రాజెక్టు తట్టేడు మట్టి తీసినటువంటి ప్రాపాన వల్ల మనము టీఆర్ఎస్ ఆ రోజు మన టీఆర్ఎస్ కు మన నిధులు మనకు రావాలా, మన నీళ్లు మనకు రావాలా, మన విధులు మనకు రావాలని చెప్పి ఎన్నో ప్రాణాలు అర్పించుకొని ఎలా మనము తెలంగాణ తెచ్చుకున్నాం. ఆ తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఒకటే ఒకటి ఏకైక కోటిపల్లి ప్రాజెక్టు ఒక ప్రాజెక్టు ఉన్నది.
ఆ పది సంవత్సరాల బీఆర్ఎస్ కాలంలో మీరు ఒక కోటిపల్లి ప్రాజెక్టుకు పది ఒక కోటి రూపాయలు కూడా ఎందుకు తీసుకురాలని చెప్పి నేను వేదిక ద్వారా అడుగుతా ఉన్నాను. నన్ను తాండూరు ప్రజలు గెలిపించిండ్రు. నేను తాండూరు ప్రజలకు ఆ రోజు మాట ఇచ్చినాం, ఖచ్చితంగా కోటిపల్లి ప్రాజెక్టుని మనం ఖచ్చితంగా దాన్ని పదివేల ఎకరాలు గతంలో మర్రి చెన్నారెడ్డి గారు ఉన్నప్పుడు స్థాపించినప్పుడు ఏ విధంగా పదివేల ఎకరాలు పారుతా ఉన్నదో ఆ పదివేల ఎకరాలు పారబెట్టే బాధ్యత నేను తీసుకుంటాను. నన్ను ఆశీర్వదించి గెలిపించుండంటే నన్ను ఆశీర్వదించి గెలిపించిండ్రు. వారి మాట ప్రకారం దాదాపు వంద కోట్ల రూపాయలు ఈ రోజు శాంక్షన్ తీసుకొచ్చి పనులు నడుపుతా ఉన్నాం, మీలాగా ఉత్తుత జీవోలు కాకుండా. అదే కాదు, ఒక ఐటీఐ అని చెప్పిండ్రు. మా రావుపై చెప్తాడు ఎప్పటికీ ఆయన ఐటీఐ కావాలి, ఎప్పటికీ బట్టి జీవోలు తీసుకొచ్చి పెట్టాం, అది శాంక్షన్ కాలేదని చెప్పి ఉత్తుత జీవోలు తీసుకొచ్చి పెట్టిండ్రు. మేము మీలాగా ఉత్తుత జీవోలు తీసుకురాలే. ఐటీఐ ప్లేస్ నే అడ్వాన్స్ టెక్నాలజీస్ అంటారు, ఏటీసీ అని చెప్పి టాటా కన్సల్టెంట్ ద్వారా ఇక్కడ దాదాపు ఇరవై కోట్లతోని బిల్డింగ్ కట్టించి దాదాపు అరవై కోట్లతోని దాంట్లో మిషన్లు కూడా ఫిట్ చేసి ఈ రోజు స్టూడెంట్స్ కూడా నూట ఎనభై మందిని ఈ రోజు పెట్టి ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. పని అంటే నిబద్ధత అంటే పని అంటే ఆ విధంగా ఉంటది. మాటలు చెప్పడం కాదు, ఏదో ఆడిడ మాట్లాడకం కాదు, అయిపోయి చెప్పడం కాదు, నాలుగు కాళ్ళు తీసుకొని హంగామా చేస్తే కాదు, గ్రౌండ్ లో డెవలప్మెంట్ కనపడాలా. ఎక్కడ నీ డెవలప్మెంట్? నీ ఐదేళ్ల కాలంలో ఎన్ని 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 కిలోమీటర్లు బీటీ రోడ్ వేసినావు ఒకసారి చూపెట్టు. నేను వచ్చిన తర్వాత ఎన్ని కిలోమీటర్లు బీటీ వేసినావు నేను చూపిస్తా రోడ్ల కాడికి పోయి. నీ శిలాఫలకాలు కాదు, నీ ఉత్తుత్తు ఫైనాన్స్ లో కాంక్రీట్ లేని, ఫైనాన్స్ అనుమతి లేని జీవోలు తెల్ల కాగితాలు నల్ల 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 పేపర్ల మీద తీసుకొచ్చి నీవు నీవు చెప్తా ఉంటే గవి తీసుకొచ్చినా గివి తీసుకొచ్చినా అని చెప్పి ఏ గ్రామంలో అభివృద్ధి చేసినావో నీ ఐదు సంవత్సరాల్లో నేను రెండు సంవత్సరాల ఏ గ్రామంలో అభివృద్ధి చేసినో తప్పకుండా నేను ఈ వేదిక ద్వారా నేను సిద్ధంగా ఉన్నా. నీవు ఎక్కడనో దీనికి తయారుగా రా. నీ బషీరాబాద్ నీ సొంత మండలం చెప్తావు కదా, అక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం డెవలప్మెంట్. నేను రెండు సంవత్సరాల్లో ఎన్ని అభివృద్ధి పనులు చేసినావు బషీరాబాద్ మండలకు, నీవు నీ సొంత మండలం నీ పుట్టిన ఊరు అని చెప్తావు కదా, ఎన్ని తీసుకొచ్చినావు కదా, ఆ నుంచే మనం స్టార్ట్ చేద్దామని చెప్పి కూడా వేదిక ద్వారా నీకు సవాల్ విసురుతా ఉన్నాను. అదే కాదు, ఒక హాస్పిటల్ శిలాఫలకం వేసినావు, దానికి శాంక్షన్ లేదు, దానికి హాస్పిటల్లో డాక్టర్స్ అనుమతి లేదు, అలాంటివి తీసుకొచ్చి ఒక పేపర్ తీసుకొచ్చి దానికి పెద్ద బిల్డప్ ఇచ్చొచ్చు శిలాఫలకాలు వేసినావు. సమాధులు అక్కడ దారసింగ్ అని చెప్తాడు, సమాధుల మీద రాళ్ళు పెడతారు చూడు, అట్లా శిలాఫలకాలు పెట్టిండ్రని. ఆ విధంగా మేము చేయలే. మేము ఆడ హాస్పిటల్లో డాక్టర్స్ అపాయింట్మెంట్ చేసినాం పద్దెనిమిది మందిని, ఇరవై నాలుగు మందిని నర్సెస్ ని కానీ స్టాఫ్ ని కానీ అపాయింట్మెంట్ చేసినాం. ఈ రోజు ముప్పై పడకల బిల్డింగ్ ఆ రోజు నీ ఒట్టి శిలాఫలకం వేసినావు. మేము మా మంత్రి దగ్గరికి ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్లి ఆడ ఈ రోజు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయించినాం. ఇది నిబద్ధత అంటే ఆ రోజు కమిట్మెంట్ ఇచ్చినాం, ఆ మాట ప్రకారం నడుచుకునేటంటే ఇది. ఒక జూనియర్ కాలేజ్ కానీ మండలానికి జూనియర్ కాలేజ్ తీసుకురాలేకపోయినావు. ఈ రోజు నేను వచ్చిన తర్వాత ఆ రోజు బషీరాబాద్ మండలంలో అడిగినారు, మైల్వార్ నుంచి మా పిల్లలు పోవాలంటే ఇబ్బంది పడతా ఉన్నారు, చదువుకోవడానికి ఇబ్బంది పడతా ఉన్నారు, చదువుకోవడానికి చాలా ఇప్పుడు తాండూరు తాండూరు వికారాబాద్ పోవాలా, ఎస్ఎస్సి చదివిన తర్వాత వాళ్ళంతా కూడా చదువు చదువు మానేస్తున్నారని చెప్తే ఎంబడే జూనియర్ కాలేజీ వాళ్ళకు మీలాగా జీవోలు కాకుండా వాళ్ళకు టీచర్స్ కూడా లెక్చరర్స్ రిక్రూట్ చేపించి ఈ రోజు ఈసారి ఈ సంవత్సరం అకాడమిక్ ఇయర్ లో క్లాసెస్ కూడా నడిపించడం జరిగింది. అది పని పట్ల చిత్త చిత్తశుద్ధి అంటే ఆ విధంగా మనం చేసినాం. హైదరాబాద్ వికారాబాద్ తాండూరు రోడ్డు ఉన్నది, ఏం చేసిర్రు ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. ఎప్పుడైనా మేము ఈరోజు అభిప్రాయాలు కానీ రావు, ఎప్పుడైనా తాండూరు టౌన్లోకి వస్తే మాకు చెప్పిండ్రు, మాకు పిల్లని ఇవ్వాలంటే ఇవ్వట్లేదు, తాండూరు వికారాబాద్ రోడ్డు రాకుండా అది రోడ్డు బాగాలేదు, మేము రాలేకపోతున్నాం, ఒకవేళ పిల్లని చేసుకున్నా కానీ మీరే తొలక రావాలి తొలకపోవాలని చెప్పి చాలా ఇళ్ళకి వస్తే వాళ్ళు నాకు చెప్పడం జరిగింది. నేను వాళ్ళకు ఒకటే కమిట్మెంట్ ఇచ్చిన, మీరు నన్ను ఆశీర్వదించండి, గత పాలకుల్లాగా కాదు వాటిని పని చేసి చూపిస్తాను చెప్పినా మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించిండ్రు, మీకు చెప్పిన విధంగానే పని చేసిన అని చెప్పి కూడా ఈరోజు వికారాబాద్ తాండూరు రోడ్ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు బైపాస్ రోడ్ ఉన్నది, దాదాపు పదమూడు సంవత్సరాలు అవుతుంది. ఆ రోజు ప్రసాద్ కుమార్ గారు మంత్రి గారు ఉన్నప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. దాన్ని ఇప్పటి వరకు కంప్లీట్ చేయడం కాదు, పాపం రైతులు వాళ్ళది ఐదు గుంటలు రెండు గుంటలు పది గుంటలు ఉంటుంది, నానా కష్టం చేసుకున్న వాళ్ళ పెద్దల ప్రాపర్టీ ఉంటుంది. ఆ ప్రాపర్టీ పోతే కూడా వాళ్ళకి డబ్బులు ఇవ్వలేని పరిస్థితి నీది ఉన్నదంటే ఏ విధంగా నీకు తాండూరు ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంది, తాండూరు డెవలప్మెంట్ పైన చిత్తశుద్ధి ఉందో అర్థమైతా ఉన్నది. అదంతా కూడా గమనించి వాళ్ళు టెంట్లు వేసుకొని వాళ్ళు పోయి నిరాహార దీక్ష చేస్తా ఉన్నారు. ఆ రోజు నేను ఒకటే చెప్పిన, మీరు నిరాహార దీక్ష చేయకండి, నేను మీకు ఇప్పిస్తాను, నా మీద నమ్ముకోండి అని చెప్తే కలెక్టర్ని ఆర్డీఓ ఆఫీస్కి తీసుకొచ్చి వాళ్ళకి ఏ రేట్ అయితే బాగుంటుందో రైతులందరినీ కూడా కూర్చోబెట్టి కలెక్టర్ని సబ్ కలెక్టర్ని మేమందరం కూడా కూర్చొని వాళ్ళు కోరుకున్న రేటు మ్యాక్సిమం వాళ్ళు అనుకున్నటువంటి రేటు వాళ్ళు అనుకున్న కాకుండా మ్యాక్సిమం వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసారో దాంట్లో ఎయిటీ నైంటీ పర్సెంట్ వరకు ఆ రోజు వాళ్ళు నొప్పించి వాళ్ళని మెప్పించి వాళ్ళని కంప్లీట్ చేయడం జరిగింది. ఆ అమౌంట్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే రిలీజ్ చేయడం జరిగింది. త్వరలోనే వాళ్ళకందరూ కూడా అమౌంట్ ఇప్పించి ఖచ్చితంగా బైపాస్ రోడ్ కూడా ఖచ్చితంగా చేపించే బాధ్యత నేను తీసుకొని చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తానని చెప్పి సోదరులారా, ఆ రోజు చెప్పినాం, ఒక మంచి నాణ్యమైనటువంటి స్కూల్ కావాలా, ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్, ఒక మంచి స్కూల్ కావాలి, ఒక కార్పొరేట్ స్కూల్కు ధీటుగా కావాలని చెప్పి ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు రెండు వందల యాభై కోట్ల రూపాయలతోని ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఈరోజు దౌలాపూర్లో స్టార్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. టెండర్లు కూడా అయిపోయినాయి. మొన్న భట్టి విక్రమార్క గారు కూడా వచ్చిండ్రు, దాన్ని కూడా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది. తొందరగానే పనులు కూడా ప్రారంభించి మనకందరూ కూడా తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి బీద బడుగు బలహీన వర్గాల పిల్లలు కార్పొరేట్ స్కూల్ ధీటుగా మన పిల్లలను చదివే విధంగా ఏర్పాటు చేసి ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదే కాదు, జుంటుపల్లి ప్రాజెక్టు ఉన్నది, దాంట్లో తట్టేడు మట్టి తీసినటువంటి పాపాల వల్లే దాదాపు ఒక మూడు వేల ఎకరాలకు వారే జుంటుపల్లి ప్రాజెక్టు ఈ రోజు కెనాల్స్ లేక వెయ్యి ఎకరాలకు వాడతలేరు. దాన్ని కూడా తక్షణమే ఈ సమస్యలన్నింటినీ కూడా అసెంబ్లీలో కూడా ప్రస్తావించి ఎంబడే గౌరవ ముఖ్యమంత్రి దగ్గరికి, గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ దగ్గరికి పోయి అవిటిని కూడా శాంక్షన్ చేయించి ఈ రోజు అవి కూడా పనులను కూడా వేగవంతం చేయడం జరుగుతూ ఉన్నది. ఇది డెవలప్మెంట్ అంటే ఇది. నీలాక ఉత్తుత్తు శిలాపలకాలు వేసి రోడ్ల మీద హంగామా చేసుకొని నేను ఆ పని చేయాలా, నాకు ఒక ఒక ప్రణాళిక ఉన్నది, నాకు ఒక నియబద్ధత ఉంది, నేను ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయంగా ఉన్నా, ఒక జెడ్పీటీసీగా చేసిన ఒక చిన్న మచ్చ లేకుండా చేసిన, ఒక డీసీసీబీ చైర్మన్గా చేసిన ఒక చిన్న మచ్చ లేకుండా చేసిన. ఈరోజు కొంతమంది మాట్లాడుతూ ఉన్నావు సెటిల్మెంట్ నా నుంచి కాదు, ఆ సెటిల్మెంట్ చేసేది మీరు ఏ ఫామ్ హౌస్లలో ఎక్కడెక్కడ కూడా కూర్చొని సెటిల్మెంట్ చేసేదే, సెటిల్మెంట్ చేసేది ఇది ఆ యొక్క పద్ధతి. అలాంటి కథ నీది ఆ సెటిల్మెంట్ చేసేది అంటారు చాలా మటుకు. సెటిల్మెంట్లే కానివ్వండి, ఈరోజు గంజాయిని ప్రోత్సహించింది కానివ్వండి, ఈరోజు డ్రగ్స్ ప్రోత్సహించింది మీరు కానీ, అలాంటి పని ఎక్కడ కూడా జరగదు. నేను వచ్చిన తర్వాత పోలీసులకు ఒకటే చెప్పిన, నేను లా అండ్ ఆర్డర్ నా చేతులకు తీసుకుంటున్నాను చెప్తా ఉన్నాను. నేను ఎప్పుడే కానీ పోలీసులకు ఎప్పుడే చెప్పిన, అధికారులకు చెప్తా, law and order law and order లాగానే ఉండాలా. పోలీసులు వచ్చి ఇంటికి సీసాలు మోస్తే అది పద్ధతి కాదు. మీరు బీర్ సీసాలు, మీరు విస్కీ సీసాలు మోయనీకి లేరు. మీరు law and order correct maintain చేయండి, ప్రజలకు సేవ చేయనీకున్నారు, ప్రజలకు సేవ చేయండి అని చెప్పినా కానీ మీలాగా తప్పుడు పనులని పోలీసులతో తప్పుడు పనులు చేయించే అలవాటు నాకు లేదు. నా ముప్పై ఏళ్ళ రాజకీయంలో లేదు, ముందు కూడా జరగదు. ఆ రోజే చెప్పినాం, ఖచ్చితంగా ఖచ్చితంగా పోలీసులు పోలీస్ డ్యూటీ చేస్తారు, వేరే పని చెయ్యరు, గతంలో చేసినట్లు ఆ విధంగా చెయ్యరు. ఖచ్చితంగా అదే విధంగా అదే సిస్టంతో ఈరోజు ఆ సిస్టమే నడుస్తుంది. ఖచ్చితంగా రేపు లా అండ్ ఆర్డర్ కూడా నీకు కని విని ఎరగనట్లు ఈ రెండు సంవత్సరాలు ఏ విధంగా ఉందో రెట్టింపు ఉత్సాహంతో మా పోలీస్ అధికారులందరూ కూడా గ్రా ప్రజల పట్ల ఒక లా అండ్ ఆర్డర్ అంటే ఈ విధంగా ఉండాలని చెప్పి ఇప్పటికే చూయించిండ్రు. రేపు గతంలో కూడా ఆ విధంగానే పనిచేస్తారు. ఎప్పుడే కానీ తప్పుడు కేసులు మీకు తెలుసు, తప్పుడు కేసులు తప్పుడు కేసులు ఎట్లా పెట్టాలా, ఎవరి ఇళ్ళ మీదకు ఎంత దౌర్జన్యం దౌర్జన్యం చేసినావు, ఏడైనా కొట్లాటనే. నీవు ఒక ప్రజాప్రతినిధివి, ఐదు సంవత్సరాల్లో ఒక మున్సిపల్లో ఒక కౌన్సిల్ మీటింగ్ పెట్టి నేను నుంచి కాలా, కౌన్సిల్ మీటింగ్ పెడితే చైర్లు ఎలాడుతుంటే నేను వచ్చి నేను ఒక నాలుగు కౌన్సిల్ మీటింగ్ పెట్టినా. ఎంత సిస్టమేటిక్ ఉందో నువ్వు ఒకసారి తెలుసుకో. నేను వచ్చి అన్ని జిల్లా జనరల్ బాడీ మీటింగ్ కండక్ట్ చేసిన. ఏ విధంగా నేను జనరల్ బాడీ మీటింగ్ చేసినా ఆ రోజు నీ సర్పంచ్లే ఉన్నారు, నీ ఎంపీటీసీలు ఉన్నారు, వాళ్ళు పిలుచుకొని తెలుసుకో. కౌన్సిల్ ఏ విధంగా నేను కండక్ట్ చేసినో కౌన్సిల్ మీటింగ్లో నీ కౌన్సిలర్లు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకో నువ్వు. ఇది ప్రజా పాలన, ప్రజల పట్ల ఏ విధంగా ఉండాలా, కౌన్సిల్ అంటే ఏంది, నీ కౌన్సిల్ అంటేనే తెలియదు, కౌన్సిల్ ఎజెండా ఏం డిస్కషన్ చేస్తారో తెలియదు. నీవు ప్రజాపాలన, నీవు నాకు నీతులు చెప్పేటంత ఇది ఉన్నదంటే దయ్యాలు వేదాలు మాట్లాడినట్లు ఉంది నువ్వు మాట్లాడుతూ ఉంటే. దయచేసి ఆలోచన చేసుకొని మాట్లాడవలసిందిగా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, పిట్టె కొంచెం కూతగనంలాగా, పిట్టని చిన్న చాలా చిన్న కూత అనేది నీ పరిధి ఉన్నంత వరకే మాట్లాడు, పరిధి దాటి మాట్లాడితే ఇంకా చాలా ఉన్నాయి. తాండూరులో నువ్వేమేం చేసినావో, నేను కూడా తాండూరులో ముప్పై సంవత్సరాలు ఉన్నా, ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నాను. నేను ఇక్కడ రాజకీయ, నేను ఇక్కడ వ్యాపారం కూడా చేస్తా ఉన్నాను. నా వ్యాపార రంగంలోనే కానివ్వండి, నా రాజకీయ రంగంలో కానివ్వండి, ఎక్కడ కూడా ఒక చిన్న చెడ్డ పేరు, ఒక చిన్న మచ్చ లేకుండా నేను బ్రతికినా. నీకు ఐదు సంవత్సరాలు తాండూరు ప్రజలు నీకు అధికారం ఇస్తే నీవేమేం చేసినావో, నువ్వు చేసినటువంటి అన్నింటినీ కూడా ఇంకా చాలా ఉన్నాయి. అవసరం అనుకుంటే తప్పకుండా ఆ రోజు ఒక్కొక్కటి బయట పెడతా, ఆ రోజు ఎక్కడికైనా సిద్ధమని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను, రేపు ఏ ఎలక్షన్స్ పెట్టినా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులమందరం కూడా ఒకటై మన గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో ఏ విధంగా అయితే మనం పోరాడి కాంగ్రెస్ పార్టీ విజయోత్సవంగా మనం గెలుచుకున్నామో రేపు మున్సిపాలిటీ కూడా అదే విధంగా కైవసం చేసుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకొకటి నేను మీకు ఒకటే వాళ్ళు చెప్తా ఉన్నారు, మేము పిలిచి కండువాలు కప్తామని చెప్పి. మాకు ఆ కండువాలు కప్పే అలవాట్లేదు. ఈ రోజు మేమే కండువాలు కప్పాలనుకుంటే డోర్ ఒకటి ఓపెన్ పెట్టామంటే నీ తానా నీ క్యాంప్ ఆఫీస్లో టూలెట్ బోర్డు పెట్టుకోవాల్సి వస్తుంది. ఒక్కరు కూడా మిగిలరు. మాకు అవసరం లేదు. మాకు తెలుసు మా నాయకులు మాకున్నారు. తాండూరు అంటేనే కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టంగా ఉంది. కొన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ అంటేనే తాండూరు. తాండూరులో మంచి నాయకత్వం ఉంది, మంచి కార్యకర్తలు ఉన్నారు. మాకు వలస తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మాకు చాలా మందిని ఏంపడి నీకు రైట్ లెఫ్ట్లు కూడా నా దగ్గరకు వస్తామని చెప్తున్నారు. మేము దూరం పెట్టినాం, నీవు గుర్తు పెట్టుకో. మా దగ్గరకు వస్తామని చెప్తున్నారు, అయినా మేము దూరం పెడతా ఉన్నాము. మాకు ఈరోజు కండువాలు కప్పే అలవాటు నాకు సోకు లేదు. మేము ఆచితూచి మా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, మాకు గ్రౌండ్లో వాళ్ళు ఎవరైతే బలపరుస్తారో వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటాం. కానీ మీలాగా ఈరోజు నేను కోకట్ల నా సర్పంచే, బషీరాబాద్ నా సర్పంచే, ఆడ నా సర్పంచే, ఒకరు పని చేసుకుంటే నా వాడని చెప్పి నేను డిక్లేర్ చేయను. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, బషీరాబాద్ మేము మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అని నేను చెప్తా, కోట్పల్లి మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అని నేను చెప్తా ఉన్నాను. నీవు సవాల్ చేయి దాని ధైర్యం ఉంటే. నీ వాడ మాకు మా వాళ్ళు ఇద్దరు నిలబడరు, బషీరాబాద్లో కూడా నిలబడరు. నీవు ఒక ఒక లీడర్ అయితే నీ పార్టీ నుంచి ఒక క్యాండిడేట్ పెట్టుకొని మా వాళ్ళు ఇద్దరు పెట్టుకున్నప్పుడు నువ్వు గెలిపించుకోవాలా. అది నీ లీడర్ లక్షణం, నీ లీడర్ పద్ధతి. ఆ విధంగా ఉండాలా. ఏదో పోయి ఆడుకోయి నేను పోయి ఛాయ్ తాగేస్తే అయిపోయా నా ఎలక్షన్లో చేస్తారంటూ అది లీడర్ పద్ధతి కాదు. ఇప్పటికే నీకు తెలుసు, నాకు తాండూరు ప్రజలు నలభై రోజులు టైం ఇస్తేనే నీవు లక్ష మెజారిటీతో గెలుస్తానోడవు. ఆ రోజు ఏడు వేల చిల్లరతో నేను ఓడగొట్టినా నలభై రోజులనే. ఈ రోజు తాండూరు ప్రజలు నాకు ఐదేళ్ళు టైం ఇచ్చిండ్రు. మళ్ళీ ఎలక్షన్ల కల్లా తాండూరు వైపు నువ్వు చూడాలంటే భయపడాలా, తాండూరులో నిలబడాలంటే భయపడాలి. తెలుసుకోమ్మా, ఇది మాటలు కాదు. మాటలు నేను కూడా చాలా మాట్లాడతా, కానీ మాటలు జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడవలసిందిగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీకు అందరు కూడా ఇంకా కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులే కానివ్వండి, ఇంకా సంక్షేమ పథకాలు నిరంతరం ఉంటాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు, వారి సహకారంతో ఇంకా కూడా తాండూరుని అన్ని విధాలు అభివృద్ధి చేసుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.